Welcome to spot news. నేను మీ తేజ. చేవెళ్లలో జరిగిన దారుణమైన ఘటన, బస్సు అలాగే టిప్పర్ లారీ ఒకదాన్ని ఒకటి ఢీకొన్న తర్వాత దాదాపు బస్సులో ప్రయాణించే ప్రయాణికులు 20 మంది వరకు కూడా తీవ్ర గాయాలు పాలయ్యారు. అండ్ బస్సులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా తీవ్ర గాయాలు అయితే అయినాయి. 20 మంది వరకు కూడా చనిపోయారు. ప్రజెంట్ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్లేస్కి మనం రావడం అయితే జరిగింది. నిన్న కూడా ఇక్కడ గ్రౌండ్ రిపోర్టింగ్ అయితే మనం ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ సీన్ మొత్తం కూడా మనం క్లియర్గా చూడొచ్చు. అంటే లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆకాష్, ఆ ఆకాష్ అసలు ఈ వేలో వస్తున్న వ్యక్తి ఆ వేలో వచ్చిన బస్సుని ఢీ కొట్టడానికి అసలు కారణం ఏంటి అంటే, అతను వేగంగా వచ్చి దాన్ని అదుపులోకి తీసుకోలేక వల్ల దాన్ని బలంగా ఢీ కొట్టాడా, లేకపోతే ఏదైనా కారణం ఉందా అని ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఒక టర్నింగ్ అయితే ఖచ్చితంగా ఉంది. అంటే హెవీ లోడ్తో వచ్చి స్పీడ్గా వచ్చినా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అంటే చిన్న వెహికల్స్ అయ్యాను వచ్చినా వాటిని తప్పించే ప్రమాదంలో లారీ కూడా బోల్తా కొట్టే పరిస్థితి కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మనం క్లియర్గా చెప్పాలంటే ఇది అసలు ఎందుకు జరిగింది, లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, అతను వేగంగా రావడం ఒకటి కారణం కావచ్చు, లేకపోతే బస్సు డ్రైవర్ అతను కూడా వేగంగా రావడం కారణం అవచ్చు. అండ్ మెయిన్ రీజన్ అయితే మాత్రం ఈ గుంట. ఇక్కడ ఏదైతే మనకి క్లియర్గా కనిపిస్తుందో ఈ గుంట వల్ల ఈ యొక్క పెద్ద ప్రమాదం అయితే జరిగిందని అయితే మాత్రం క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకంటే అటువైపు టర్నింగ్ ఉంది, ఆ టర్న్ తీసుకుని లారీ ఇటు వస్తున్నప్పుడు దీన్ని తప్పించబోయి ఆ లోడ్తో వస్తున్న హెవీ లోడ్తో వస్తున్న ఆ లారీ ఆకాష్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ గుంటను తప్పించబోయి రైట్ సైడ్ ఎప్పుడైతే టర్న్ తీసుకున్నాడో అదే టైంలో ఎగ్జాక్ట్గా ఆ బస్సు అటువైపు నుంచి వస్తుంది. సో అప్పుడు దాన్ని కంట్రోల్ చేయలేక ఆ వేగంగా వస్తున్న బస్సు అలాగే ఈ వేగంగా వస్తున్న లారీకి ప్రమాదం జరగకూడదని చెప్పేసి, అంటే హెవీ లోడ్తో వస్తుంది, ఒక్కసారిగా ఆ గుంటలో పెడితే ఖచ్చితంగా అది బాల్తో కొట్టే అవకాశం కూడా ఉంటుంది. సో క్లియర్గా ఈ గుంటను తప్పించాలని చెప్పేసి అతను ప్రయత్నించాడు, ఈ గుంటను తప్పించాడు. రైట్ సైడ్ టర్న్ చేసి ఆ ఆపోజిట్లో వస్తున్న బస్సుని చాలా బలంగా ఢీకొట్టాడు. సో క్లియర్గా చెప్పొచ్చు ఈ గుంటే కారణం. అండ్ ఇక్కడ నిన్న చాలా మంది కూడా మనకి చెప్తా ఉన్నారు, ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా ఇక్కడ నుంచి దాదాపు ఒక 10 కిలోమీటర్ల వరకు కూడా ఈ రోడ్డు అసలు బాలే, ఈ రోడ్డు పరిస్థితి కూడా బాలే. నేను దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎక్కువ టర్నింగ్స్ కావచ్చు, ఆ మలుపులు కావచ్చు, అలాగే మరీ ముఖ్యంగా ఇలా రోడ్లు సరిగ్గా లేకపోవడం కావచ్చు, ఆ గుంతలు కావచ్చు. అంటే ఒక్కసారిగా స్పీడ్గా వచ్చి ఆ గుంతలో పడితే ఖచ్చితంగా వెహికల్స్ బాల్తో కొట్టే పరిస్థితి ఉంటుంది, లేకపోతే అదుపు తప్పి ఆపోజిట్ లో వస్తున్న వెహికల్స్ కూడా ఢీ కొట్టే పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ పూర్తిగా ఒక అదుపులోకి అయితే తీసుకొచ్చారు ఈ ప్రాంతాన్ని. ఈ రోజు అయితే పోలీసులు, చాలా మంది పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అంటే నిన్నంతా కూడా ఇక్కడ పెద్ద ఘర్షణ వాతావరణం అయితే జరిగింది. అంటే ఇక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, నిలదీసే ప్రయత్నం చేశారు. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం ఈ రోడ్డు వెడల్పు చేయండి చేయండి అని, శాంక్షన్ అయినా సరే ఎందుకు చేయట్లేదు? గత 6 సంవత్సరాల నుంచి మేము ప్రయత్నిస్తూనే ఉన్నాం. దాదాపు 200 మంది వరకు కూడా ఈ రోడ్డు వల్ల, ఈ గుంతల వల్ల యాక్సిడెంట్ అయిపోయి చనిపోతున్నారు. అందులో కొంతమంది కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. సో ఆ రకంగా వాళ్ళు నిన్న గట్టిగా అడిగే ప్రయత్నం చేశారు. దాని తర్వాత వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని వాళ్ళందరినీ కూడా పంపించేశారు ఇక్కడి నుంచి. అంటే ఇక్కడ జరిగింది చాలా సెన్సిటివ్ ఇన్సిడెంట్. దాదాపు ఇన్సిడెంట్ లో 20 మంది వరకు కూడా చనిపోయారు. ఇంకా కొంతమంది హాస్పిటలైజ్డ్ అయ్యారు, చికిత్స తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళ పరిస్థితి 48 గంటలు గడిస్తే కానీ కూడా చెప్పలేమంటూ కూడా చెప్తున్నారు. ఈ రోజు బస్ యాక్సిడెంట్ జరిగి ఇది ఒక రెండో రోజు. క్లియర్ గా చూడొచ్చు, అటు లారీ కావచ్చు, అలాగే అక్కడ కనిపిస్తున్న బస్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఇక్కడి నుంచి రిమూవ్ అయితే చేశారు. అండ్ యథావిధిగా ఈ దారి ట్రాఫిక్ జామ్ కాకుండా యథావిధిగా ఒకసారి కెమెరా చూపి, ఇప్పుడు ఒక లారీ వస్తుంది, మనం క్లియర్ గా చూడండి. ఈ గుంతని ఎట్లా తప్పిస్తాడు అనేది ఒకసారి క్లియర్ గా చూడొచ్చు మనం. ఎందుకంటే నిన్న ఆ పర్సన్ ఎలా ఆ గుంతని తప్పించిపోయి చూడండి, రైట్ టర్న్ ఎట్లయితే తీసుకున్నాడో దాన్ని తప్పించిపోయి అలా స్పీడ్గా వస్తున్నప్పుడు దాన్ని తప్పించి ఆపోజిట్ లో వస్తున్న ఆ వెహికల్ ని ఢీ కొట్టడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మనం క్లియర్ గా చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్పీడ్ గా వస్తున్నప్పుడు ఒక్కసారిగా ఏదైనా వెహికల్, ఇంకా హెవీ లోడ్ తో వస్తున్న వెహికల్ ఆ గుంటలో పడితే ఖచ్చితంగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని తప్పించే క్రమంలోనే నిన్న ఆపోజిట్ డైరెక్షన్ లో వస్తున్న ఆ బస్సుని చాలా బలంగా ఢీకొట్టాడు, చాలా బలంగా ఢీకొట్టాడు. ఎంతలా అంటే డ్రైవర్ సీట్ ని దాటుకుని వెనకాల ఉన్న ఎమర్జెన్సీ సీట్ ఆల్మోస్ట్ బస్సులో 50 మెంబర్స్ కూర్చున్నంత వరకు కూడా ఛాన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ బ్యాక్ సీట్స్ వరకు కూడా అది దూసుకెళ్ళిందంటే అది ఎంత వేగంగా వచ్చింది. అలాగే మరీ ముఖ్యంగా భారీ టన్నుతో వస్తుంది కాబట్టి, కంకర టన్నుతో ఆ లోడ్తో వస్తుంది కాబట్టి ఆ బస్సును ఢీకొట్టిన తర్వాత ఆ ట్రక్ మొత్తం కూడా, ఆ ట్రక్ లో ఉన్న కంకర మొత్తం కూడా ఆ బస్సు లోపల పడిపోవటం, కొంతమంది ఊపిరి చెందక ఊపిరి ఆడగా కూడా చనిపోయారు. డ్రైవర్ ఇద్దరు లారీ, ఇటు లారీ డ్రైవర్ కావచ్చు, అలాగే అటుపక్క బస్ డ్రైవర్ కావచ్చు, ఇద్దరు కూడా spot లోనే చనిపోయారు. వాళ్ళ శరీరాలు వెతికి తీసేటప్పుడు కూడా ఇక్కడున్న స్థానికులు చెప్తా ఉన్నారు, చాలా భయం అనిపించింది. సో ఇది ఈ రోడ్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, అలాగే డ్రైవర్స్ వేగంగా రావడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది. దాదాపు 20 మంది ప్రాణాలని నిన్న పోగొట్టుకున్నాం. ఖచ్చితంగా ఇది అందరి మిస్టేక్, రోడ్డు రవాణా సంస్థది కావచ్చు, అధికారులది కావచ్చు, ఎప్పటి నుంచో హామీలు ఇస్తున్న రాజకీయ నాయకులది కావచ్చు, వాళ్ళందరి వల్ల ఈ యొక్క పెద్ద ప్రమాదం అయితే జరిగింది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. Thank you for watching. Thank you so much.